ఓం అందరికీ నమస్తే. ఈరోజు మనము Ayurveda శాస్త్రం యొక్క పరిచయం గురించి తెలుసుకుందాము. ఆయుర్వేదము అథర్వవేదం యొక్క శాఖ. వేదాలు మనందరికీ తెలుసు. వేదాలు నాలుగు: ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము. నాలుగవదైనటువంటి అథర్వవేదం యొక్క ఉపాంగమే ఆయుర్వేదము. కశ్యపుడు కశ్యపాచార్యుడు ఆయుర్వేదాన్ని పంచమ వేదంగా పరిగణించాడు. అంటే ఆయుర్వేదం అంటే ఏంటి, Ayurveda శాస్త్రము యొక్క పరిచయం గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. ఆయుషో వేద Ayurveda. ఆయుర్వేదము అంటే ఏమిటి అంటే ఆయుష్ని గురించి తెలియచెప్పేది ఆయుర్వేదము. అంటే Ayurveda శాస్త్రము దీర్ఘాయుష్షు కోసము ఏమి చెయ్యాలి అన్నటువంటి విషయాలని, అంటే దీర్ఘాయుష్షు పొందటానికి, ఆరోగ్యకరంగా శతాధిక వర్షాలు జీవించటానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి విహారాలని పాటించాలి, ఎలాంటి ఔషధాలని, ఒకవేళ శరీరము రోగగ్రస్తమైనట్టయితే ఎలాంటి ఔషధాలని స్వీకరించాలి, ఈ విషయాలను గురించి చెప్పేది Ayurveda శాస్త్రము. ఆయుషో వేద అంటే ఈ ఆయువు హితంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, దీనికోసం ఏం చెయ్యాలి అనేటువంటి ఆహార నియమాలని, విహార నియమాలని ఈ శాస్త్రంలో చెప్పడం జరిగింది. Ayurveda శాస్త్రానికి ఒక నిర్వచనం చెప్తారు. హితాహితం సుఖం దుఃఖం ఆయుస్తస్య హితాహితం మానంచ తచ్చ యత్రోక్తం Ayurveda స ఉచ్యతే. ఎక్కడైతే ఏ శాస్త్రంలోనైతే హితమైన ఆయువు, సుఖమైనటువంటి ఆయువు అంటే మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి జీవితం ఏదైతే ఉందో అలాంటి ఆయుష్ని హితాయుష్షు, సుఖాయుష్షుగా పరిగణించారు. అంటే హితమైనటువంటి సుఖకరమైనటువంటి ఆయుష్ని, దీర్ఘాయుష్ని పొందటానికి ఏ శాస్త్రములో అయితే ఆహార విహారాలని అదేవిధంగా ఔషధ చికిత్స విధానాన్ని చెప్పారో ఆ శాస్త్రాన్ని Ayurveda శాస్త్రం అని అంటారు.